అండి బాగున్నారు అందరూ. ఇప్పుడు మీకు టిప్ చెప్తానండి. మనకి ఏంటనంటే పొద్దున పూట అరక్కపోవటం, నైట్ తిన్నది, అలాగే కడుపులో నొప్పి రావటం, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇవన్నిటికి ఒక టిప్ చెప్తానండి. మనకి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, స్పూన్స్ జీలకర్ర, టేబుల్ స్పూన్స్ వాము, 2 టేబుల్ స్పూన్స్ హజ్వాయి వామ్ అండి. ఇవన్నీ ఇలా మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లైట్గా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పౌడర్ చేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్కి ఒక స్పూన్ ఈ పౌడర్ వేసుకుని మనకి టీ ఎలా మరగబెట్టుకుంటామో అలా మరగబెట్టుకోవాలండి. పాలు యాడ్ చేయకుండా ఇలా కొంచెం వేడిగా మనం టీ ఎలా తాగుతాం అలా మార్నింగ్ ఉదయం పూట ఒక్కొక్క కప్పు తీసుకుంటే మనకి Digestion Problems, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా రావండి. మనకేంటంటే చాలామంది పిల్లలు వర్క్ కోసం అని చెప్పి చాలా చాలా ఊర్లు, వేరే వేరే ఊర్లు, వేరే వేరే ప్లేస్లకు వెళ్తున్నారు కదా, అట్లాంటి పిల్లలకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.